స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
తెనాలిలో ఒంటరిగా ఉన్న వృద్ధులు గజగజ వణికిపోతున్నారు. వృద్ధుల్నే టార్గెట్ చేసి వారి మెడలో ఉన్న బంగారాన్ని లాక్కెళ్తున్నారు దొంగలు. వీరితో తస్మత్ జాగ్రత్త. ఇటీవల ముత్యంశెట్టిపాలెంలో మోటార్ బైక్పై వచ్చి మహిళ మెడలో గొలుసు లాక్కెళ్లారు. అదేవిధంగా నాజరపేటలో ఒక మహిళ ఇంట్లో ఒంటరిగా ఉండటాన్ని గమనించి ఇల్లు అద్దెకిస్తారా అంటూ మాటల్లో పెట్టి కొద్దిసేపటి తర్వాత వృద్ధురాలు మెడలో గొలుసు లాక్కొని పరారైంది ఒక గుర్తు తెలియని కన్నింగ్ మహిళ. ఈరోజు తెనాలి మారిస్పేటలోని రావివారి వీధిలో వృద్ధురాలిని మాటల్లో పెట్టి మెడలో బంగారు గొలుసు లాక్కొని ఉడాయించారు దొంగలు. రావివారి వీధిలో సుగ్గుల సరస్వతి అనే ఎనభై ఐదేళ్ల వృద్ధురాలు అద్దెకుంటుంది. సుమారు మధ్యాహ్నం రెండున్నర గంటల సమయంలో బయట నుంచి ఇంట్లోకి వెళ్లేందుకు ఇంటి వద్ద నిలబడి ఉంది. ఆమె వద్దకు యువకుడు వచ్చి తేజ ఉన్నాడా అంటూ ప్రశ్నించారు. వృద్ధురాలు ఇక్కడ ఎవరూ లేరని చెప్పింది. ఆమెను మాటల్లో పెట్టి మెడలో ఉన్న గొలుసును తెంచుకొని పరారయ్యాడు. మరో వ్యక్తి మోటార్ బైకుపై వచ్చి గొలుసు తెంచుకొని వచ్చిన వ్యక్తిని బైక్పై ఎక్కించుకొని తర్వాత ఇద్దరు కలిసి బైక్పై పరారయ్యారు. వృద్ధురాలు అకస్మాత్తుగా జరిగిన సంఘటనకు తత్తరపోయి పడిపోయింది. ఆమె కేకలు విన్న స్థానికులు అక్కడికి చేరుకొని విషయం తెలుసుకున్నారు. అప్పటికే వాళ్ళు వెళ్ళిపోయారు. ఎదురుగా ఉన్న సీసీ కెమెరాల ఫుటేజ్ చూపించగా వృద్ధురాలు మోటార్ బైక్పై వెళుతున్న వారిని గుర్తించింది. దీంతో వృద్ధురాలు పోలీసులకు జరిగిన సంఘటన గురించి ఫిర్యాదు చేసింది. చూశారుగా, తెనాలిలో వృద్ధులనే టార్గెట్ చేసుకుని చోరీలు చేస్తున్న కన్నింగాళ్లు సంచరిస్తున్నారు. తస్మత్ జాగ్రత్త.
సుగ్గల సరస్వతి.
ఉమ్.
నేను రెండున్నర రెండు రెండున్నర అయింది గుడిలోకి వెళ్ళి వస్తుంటే మా ఇంటి ముందుకు వచ్చాకనే చైన్ లాక్కొని వెళ్ళాడండి ఎవరో వచ్చి.
ఉమ్. ఉమ్.
నేను గేటు తీస్తుంటేనే తేజ ఉన్నారని అడిగారు. మాకు తెలియదండి తేజ ఎవరు లేరు మాకు తెలియదు అన్న. గేటు తీసి ఒక అడుగు ముందుకేసాను, రెండు అడుగు వేయక ముందు వచ్చి లాక్కొని వెళ్ళిపోయాడండి.
ఎంతమంది వచ్చారమ్మా?
ఒక ఒక్కడే నేను మా వాకిట్లోకి వచ్చాడు. మా పక్క వాళ్ళు చూసి పిల్లలు చెప్పారు, బండి వేసుకొని వచ్చారు, ఇద్దరు వచ్చారు.
ఉమ్.
వాళ్ళని అడిగాడంట, తేజ అనేవాళ్ళు ఉన్నారా అంటే తేజ అనేవాడు ఏం తెలియదు అన్నారంట వాళ్ళు కూడా.
ఉమ్.
వాళ్ళు వచ్చాక మళ్ళీ వచ్చాక చెబుతున్నట్టు గొలుసు పోయిందంటే మమ్మల్ని కూడా అడిగారు, మాకు తెలియదు అన్నామని వాళ్ళు చెప్పారండి.
ఉమ్. ఇ- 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 ఇది ఏ
ఇంకొచ్చి లాక్కొని వెళ్ళిపోయారు. మేడం రెండు గట్ల అదే రాయల వారి ఇది రెండో సందు.
మధ్య విజయలక్ష్మి అండి. మా ఇంట్లో సత్యవతి గా సరస్వతి గారిని అద్దెకుంటారు, రావుగారు సెకండ్ లైను. నేను వినపడి మాట వినపడి ఇంట్లో నుంచి వచ్చేలోపే ఆడు పారిపోయాడు. ఆమె పడిపోయి ఉంది, గొలుసు లాక్కుని వెళ్ళిపోయాడు.
గొలుసు మెడలో గొలుసు లాగా రెండు పేటల గొలుసు.
నాలుగు సవర్లు ఉంటుంది, రెండు పేట నాలుగు సవర్లు ఉంటుంది.